తొట్టంబేడు మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు ఆధ్వర్యంలో తొట్టంబేడు తహసీల్దార్ కార్యాలయం వద్ద మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ కేక్ కట్ చేసి పార్టీ నాయకులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ కు పుట్టినరోజు వేడుకలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జయచంద్ర నాయుడు శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు తొట్టంబేడు తహసీల్దార్ కార్యాలయం వద్ద మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకున్నామని తెలిపారు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు నేనున్నానంటూ నారా లోకేష్ తెలుగుదేశం నాయకులకు అండగా ఉండి తెలుగుదేశం నాయకులను ఒక సైనికుడిగా తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయంతో తెలుగుదేశం పార్టీ గెలవడానికి నారా లోకేష్ చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. విద్యా వ్యవస్థకు, విద్యారంగానికి, విద్యార్థులకు అనేక సంక్షేమ పథకాలకు ప్రవేశపెట్టడం ద్వారా నేడు విద్యారంగానికి శ్రీరామరక్షగా మారి విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుందని అన్నారు.
విద్యావంతులు, ఈ రాష్ట్ర భవిష్యత్ దశ దిశ నిర్దేశకులు అయినటువంటి మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన యువ నాయకులు శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కన్నా శ్రీకాళహస్తి నియోజకవర్గ రథసారథి అయినటువంటి శ్రీ బొజ్జల సుధీర్ సుధీర్ రెడ్డి గారి అనుయాయంలో శ్రీకాళహస్తి నియోజకవర్గము దశ దిశలా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ప్రాథమిక విద్యగా నుంచి ఉపాధి, యువతకి, మహిళలకి పారిశ్రామికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని రంగాల్లో దూసుకుపోతున్నందుకు వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు నేనున్నానంటూ ప్రతి కార్యకర్తకి ఆత్మస్థైర్యం నిలిపి ప్రతి కార్యకర్తని ఒక సైనికుడిగా తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి అధికారం చేజించుకోవడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండల పార్టీ ప్రజల తరఫున మరొకసారి జన్మదిన శుభ.